నమస్తే friends, welcome to Ananth Krishna Recipes. ఈరోజు మన recipe cabbagefry. ఇది ఒక సైడ్ డిష్ recipe. పప్పన్నంలోకి, సాంబార్ అన్నంలోకి ఈ cabbagefry చాలా బాగుంటుంది. మన ఛానల్లో beans carrot fry video upload చేశాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు cabbagefry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కొద్దిగా వేగిన తర్వాత వన్ టీ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. మినపప్పును లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మినపప్పు కొద్దిగా వేగిన తర్వాత ఐదు లేక ఆరు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను కారం వేయటం లేదు. పచ్చిమిర్చికి బదులు ఎర్ర కారం కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా వేగిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత రెండు టీ స్పూన్ల సన్నగా కట్ చేసిన వెల్లుల్లి వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత తీసి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. తరువాత సన్నగా కట్ చేసిన క్యాబేజ్ వేసుకోవాలి. రెండు క్యారెట్ సన్నగా తరిగి వేసుకోవాలి. వన్ ఫోర్త్ కప్ పచ్చి బఠానీలు వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టి మగ్గించాలి. తర్వాత మూత తీసి పావు కప్పు నీళ్లు పోసుకోవాలి. నీళ్ళు ఎక్కువగా పోయకూడదు. ఇది మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి వన్ టేబుల్ స్పూన్ నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. ఇది నానబెట్టుకున్న పెసరపప్పు కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు పెసరపప్పు బాగా ఉడికిపోయింది. ఒకసారి కలుపుకొని పావు కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని కొత్తిమీర వేసి దించేయాలి. రుచికరమైన cabbagefry రెడీ. ఈ cabbagefry పప్పన్నంలోకి, సాంబార్ అన్నంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.